అక్రమ మద్యం కేసులో వాహనంతో పట్టుబడ్డ వ్యక్తి వెహికల్ రిలీజ్ కోసం లంచం తీసుకుంటూ సెబ్ ఉద్యోగి ఏసీబీకి అడ్డంగా దొరికిపోయాడు. వివరాల్లోకి వెళితే, ఓ ఇతియాస్ కారులో మద్యం బాటిళ్లతో దొరికిన వ్యక్తి దానికి సంబంధించి జరిమానా చెల్లించి వాహనం రిలీజ్ ఆర్డర్కై సెబ్లో సీసీగా పనిచేస్తున్న సయ్యద్ ఫరూక్ అహ్మద్తో మాట్లాడి వాహనం విడుదల చేయాలని కోరగా అతను లంచం అడగటంతో అతనికి తొలుత 8,000 ఇచ్చి అయినా వాహనం విడుదల కాకపోవడంతో ఆయన్ను సంప్రదించగా మరో 10,000 కావాలని డిమాండ్ చేయడంతో ఏసీబీ ఆశ్రయించిన బాధితుడు 7,000కు బేరం కుదుర్చుకొని సదరు సీసీకి లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. సదరు ఉద్యోగిని ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరచనున్నట్టు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాస్ తెలియజేశారు.